Jammu Kashmir Anantnag జిల్లా పహల్గామ్లో ఉగ్రమూకలు జరిపిన మారణ హోమానికి భారత్ ప్రతీకారం తీర్చుకునేందుకు అడుగులు ముందుకు వేసింది. pahalgam ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ తీరుపై భారత్ తీవ్రంగా స్పందించింది. ఈ మేరకు పాకిస్తాన్తో దౌత్య సంబంధాలను పూర్తిగా తెంచుకున్నట్లు ప్రకటించింది. పాక్ పౌరులు, పర్యాటకులు వారంలో తమ దేశానికి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. అటారీ చెక్పోస్ట్ను వెంటనే నిలిపివేస్తున్నట్లు స్పష్టం చేసింది. పాకిస్తాన్కు చెందిన పౌరులను భారత్లోకి అనుమతించేది లేదని తేల్చి చెప్పింది. అంతేగాక పాకిస్తాన్కు ఇండస్ నదీ జలాలను కూడా నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. pahalgam దాడి నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో జరిగిన కేబినెట్ కమిటీ భేటీలో ఈ సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. పాక్కు చెందిన పౌరులు వెంటనే భారత్ను వీడాలని కేంద్ర విదేశాంగ శాఖ తేల్చి చెప్పింది. పాకిస్తాన్ పర్యాటకులు, పౌరులు వెంటనే వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. పాకిస్తాన్ పౌరులు భారత్లోకి అనుమతించేది లేదని స్పష్టం చేసింది. మరోవైపు భారత్లో ఉన్న పాక్ హై కమిషనర్ను సైతం దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశించింది. అటారీ చెక్పోస్ట్ను తక్షణమే నిలిపివేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఇరు దేశాల మధ్య ఉన్న ఇండస్ వాటర్ ఒప్పందాన్ని కూడా నిలిపివేస్తున్నట్లు తేల్చి చెప్పింది. కేబినెట్ కమిటీలో చర్చించిన అంశాలకు సంబంధించి భారత్ విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఈ వివరాలను వెల్లడించారు. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలోని పహల్గామ్లో ఉగ్రవాదులు మంగళవారం జరిపిన మారణ హోమంలో 28 మంది టూరిస్టులు మృతి చెందారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ ఘటనను ప్రపంచ దేశాలు తీవ్రంగా ఖండించాయి. ఇదో పిరికిపంద చర్యగా అభివర్ణించాయి. అటు ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ ఘటనపై తీవ్రంగా స్పందించారు. త్వరలోనే ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా ఉగ్రమూకలకు బదులు చెప్తామని అన్నారు.